Adani group అధినేత గౌతమ్ అదానీ తిరిగి ఆసియాలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారు. ఇప్పటి వరకు ఆ స్థానంలో ఉన్న రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీని ఆయన వెనక్కి నెట్టారు. ఇటీవల అదానీ కంపెనీల షేర్లు గణనీయంగా పుంజుకోవడం అందుకు దోహదం చేసింది. బ్లూంబెర్గ్ బిలియనీర్స్ సూచీ ప్రకారం $111 బిలియన్ అదానీ ప్రపంచ సంపన్నుల జాబితాలో 11వ స్థానంలో ఉన్నారు. అంబానీ $109 బిలియన్ 12వ స్థానంలో కొనసాగుతున్నారు. అదానీ షేర్లపై అమెరికా బ్రోకరేజీ సంస్థ జెఫరీస్ ఇటీవల సానుకూల రేటింగ్ ఇచ్చింది. దీంతో శుక్రవారం ఆయా కంపెనీల షేర్లు గరిష్టంగా 14% వరకు దూసుకెళ్లాయి. కొత్తగా 84,064 కోట్ల సంపద వచ్చి చేరింది. అదానీ గ్రూప్లోని 10 నమోదిత సంస్థల మార్కెటింగ్ క్యాపిటలైజేషన్ 17.51 లక్షల కోట్లు దాటింది. వచ్చే దశాబ్ద కాలంలో $90 మిలియన్ వ్యాపార విస్తరణను చేపట్టనున్నట్లు ఈ గ్రూప్ ప్రకటించింది. గౌతమ్ అదానీ 2022లోనూ ఆసియాలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారు. 2023 జనవరిలో హిండెన్బర్గ్ నివేదికతో ఆయన సంపద భారీగా ఆవిరైంది. అనేక దిద్దుబాటు చర్యల ఫలితంగా కంపెనీల షేర్లు మళ్లీ పుంజుకున్నాయి. 2024లో ఇప్పటి వరకు అదానీ సంపద $26.8 బిలియన్ ఎగబాకింది. అదే సమయంలో అంబానీ సంపద $12.7 బిలియన్ పెరిగింది. 2014లో $5 బిలియన్ సంపద ఉన్న అదానీ గత పదేళ్లలో $111 బిలియన్ చేరుకుంది. 2022 సెప్టెంబర్లో స్వల్పకాలం పాటు ప్రపంచంలోనే రెండో అత్యంత ధనవంతుడిగాను అదానీ నిలిచారు.